For better experience, please rotate your mobile at ninety degrees.
నేను నేను ఆంధ్రప్రదేశ్ మాల ఉద్యోగ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు. నా పేరు ఈ రోజు ప్రధానంగా మేము ప్రెస్ మీట్ పెట్టడానికి ఉద్దేశం ఏంటంటే, రాజీవ్ రంజన్ మిశ్రా గారు ఇచ్చిన రిపోర్ట్ అంతా తప్పులు తడక. ఆయన మాదిగలకి ఆరున్నర పర్సెంట్, మాదిగలకి మాలకి ఏడున్నర పర్సెంట్, రెల్లీకి వన్ పర్సెంట్ అని చెప్పి సిఫార్సు చేయడం జరిగింది. ఆ సిఫార్సు మీద మంత్రుల కమిటీ వేయటం ప్రభుత్వం జరిగింది. అసలు పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో కులాల యొక్క లెక్కలు తీయటం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సెన్సస్ అయితే జరిగింది, కానీ ఈ రోజు వరకు కూడా కులపరంగా లెక్కలు అనేది తీయలేదు. రెండు వేల పదకొండులో సెన్సస్ తీశారు, కానీ ఇంతవరకు సెన్సస్ తీయలేదు. ఏదో కాకి లెక్కలో లాస్ట్ గవర్నమెంట్ లో, జగన్ గవర్నమెంట్ లో వాలంటీర్ల ద్వారా తీసిన లెక్కల్ని ఆయన ఆర్ఆర్ మిశ్రా గారు అది పరిగణలోకి తీసుకొని వారి ఇష్టం వచ్చినట్టు ఇచ్చిన రిపోర్ట్ని మేము మేము కోర్టులో ఛాలెంజ్ చేస్తాము. ఈ రిపోర్ట్ తప్పులు తడక గవర్నమెంట్ తప్పనిసరిగా ఈ రిపోర్ట్ని డిఫర్ చేసి జనాభా లెక్కలు తీసుకున్న తర్వాత మాత్రమే ఈ వర్గీకరణ చేయాలి. మేము సెవెంటీ పర్సెంట్ మా మాలలు ఆంధ్రప్రదేశ్ లో ఉన్నాం, థర్టీ పర్సెంట్ మాదిగలే మాదిగలే ఉన్నాం, ఆ మాల మాలలు ఉన్నారు థర్టీ పర్సెంట్. కానీ మా జనాభాని తగ్గించి మమ్మల్ని అన్యాయం చేయటానికి, మాలల్ని అన్యాయం చేయటానికి ఈ గవర్నమెంట్ కోరుకుంటే మేము తీవ్రమైన ఉద్యమం చేస్తాము. మాకు అంతకుముందు గవర్నమెంట్ లో కూడా తీవ్రమైన అన్యాయం జరిగింది. ఈ గవర్నమెంట్ లో కూడా మాలలకి అన్యాయం జరిగితే మేము మేము ఊరుకోము, ఉద్యమం ఉద్యమం చేస్తాము అని చెప్పి తెలియజేస్తాం.
నమస్తే డిఎస్సి అభ్యర్థులారా, డిఎస్సి ప్రిపరేషన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కు స్వాగతం. ఈరోజు ప్రతి న్యూస్ పేపర్లో కూడా ఎస్సీ వర్గీకరణ గురించి వార్తా కథనాలు ప్రచురించారు. అందులో ఉన్న విశేషాలను గురించి ఈరోజు వీడియోలో విశ్లేషణ చేసుకుందాం. అందులో భాగంగా క్యాబినెట్లో ఏ ఏ విషయాలు చర్చించారు, ప్రస్తుతం నెలకొన్న గందరగోళం ఏంటి, దీని మీద కోర్టుకు వెళ్లాల్సిన అవసరం ఏంటి అనే వాటి గురించి ఈరోజు పూర్తిగా విశ్లేషణ చేసుకుందాం. అయితే అంతకంటే ముందుగా మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే గనక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో డిఎస్సికి సంబంధించి ప్రతి సబ్జెక్టు మెథడ్కి సంబంధించిన రివిజన్ నోట్స్, షార్ట్ రివిజన్ నోట్స్ను అందిస్తున్నాం. ఒక పూర్తి సబ్జెక్టు కేవలం ఇరవై రూపాయలు ముప్పై రూపాయలకే అందిస్తున్నాం. గుర్తుపెట్టుకోండి, నేను ఇచ్చేది షార్ట్ రివిజన్ నోట్స్, మెటీరియల్ కాదు. షార్ట్ రివిజన్ నోట్స్కి మెటీరియల్కి చాలా తేడా ఉంది. దయచేసి మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూసి ఆ తేడాను గమనించండి. మీకు నోట్స్ కావాలి అనుకుంటే నా వాట్సాప్ నెంబర్కు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ముందుగా వార్తల్లో ఇచ్చిన ప్రధాన అంశాలను మాట్లాడుకొని వాటిని విశ్లేషణ చేసుకుందాం. అయితే ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్లో సమగ్రంగా దీని గురించి కథనం ప్రచురించారు. దాని గురించి ఇప్పుడు చూద్దాం. ఎస్సీ వర్గీకరణపై రాష్ట్ర ప్రభుత్వం నియమించిన రిటైర్డ్ ఐఏఎస్ అధికారి రాజీవ్ రంజన్ మిశ్రా ఏకసభ్య కమిషన్ సమర్పించిన నివేదికకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. సోమవారం సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరిగిన మంత్రివర్గ సమావేశంలో ఎస్సీ వర్గీకరణ నివేదికను ఆమోదించారు. దీనిని ప్రస్తుతం జరుగుతున్న అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లోనే ప్రవేశపెట్టనున్నారు. అనంతరం దీనిపై ప్రత్యేక చర్చను చేపట్టి సభ ఆమోదం తీసుకుని ఆ వెంటనే కేంద్రానికి పంపించనున్నారు. ఎస్సీ వర్గీకరణలో భాగంగా ఎస్సీ కులాలను మూడు గ్రూపులుగా వర్గీకరించారు. గ్రూప్ వన్లో రెల్లి కులస్తులు సమాజంలో అత్యంత వెనుకబడి ఉండడంతో జనాభా ప్రాతిపదికన వారికి ఒక శాతం రిజర్వేషన్ను కల్పించాలని కమిషన్ సిఫార్సు చేసింది. గ్రూప్ టూ మాదిగ ఉపకులాలు జనాభా దామాషాలో రెండో స్థానంలో ఉండడంతో వీరికి ఆరు పాయింట్ ఐదు శాతం రిజర్వేషన్స్ కల్పించాలని కమిషన్ పేర్కొంది. గ్రూప్ త్రీ మాల ఉపకులాలు జనాభా ఎక్కువగా ఉండడంతో వీరికి ఏడు పాయింట్ ఐదు శాతం రిజర్వేషన్స్ రిజర్వేషన్స్ కల్పించాలని నివేదిక పేర్కొంది. మొత్తానికి ఈ నివేదిక కేబినెట్ ఆమోదం పొందింది. తర్వాత అసెంబ్లీలోకి వెళ్తుంది. అసెంబ్లీలో చర్చ అనంతరం కేంద్రానికి పంపిస్తున్నారు. తర్వాత ఆర్డినెన్స్ కూడా పాస్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే అసెంబ్లీ సమావేశాలు పూర్తయిన తర్వాత ఇది ఆర్డినెన్స్ రూపంలో వస్తుందన్నమాట. అయితే ఆర్డినెన్స్ అంటే అత్యవసర ఆదేశం అని దాని మీనింగు. ఇంకా దీని మీద నివేదిక మీద అభ్యంతరాలు ఏమేమి ఉన్నాయని చూసుకుంటే కనుక నివేదికపై అభ్యంతరాలు ఏంటి అంటే, ఏకసభ్య కమిషన్ గత వైసీపీ ప్రభుత్వం వాలంటీర్ల ద్వారా చేపట్టిన గణనను ప్రాతిపదికగా చేసుకుంది. అయితే ఆ సర్వే లోపభూయిష్టంగా ఉందన్న ఫిర్యాదులు వచ్చాయి. దీంతో సదరు సర్వేను పునః సమీక్షించాలని ఎస్సీ మాల సామాజిక వర్గ నేతలు కోరుతున్నారు. గతంలో జరిగిన ప్రభుత్వ ఉద్యోగ నియామక దరఖాస్తుల్లో ఎస్సీ ఉపకులాలను పేర్కొనలేదని, జాబితాల్లోనూ తప్పులున్నాయని చెబుతున్నారు. కొత్తగా పెరిగిన జనాభాను దృష్టిలో ఉంచుకుని కులగణన చేపట్టాలని, సచివాలయ ఉద్యోగులు, వాలంటీర్ల సర్వేను పరిగణలోకి తీసుకోవద్దని కోరుతున్నారు. వైసీపీ హయాం నాటి సర్వే ఆధారంగా నిర్ణయించే నిర్ణయించిన వర్గీకరణ అన్ని వర్గాలకు న్యాయం చేయదని అంటున్నారు. రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాలు ఉంటే కమిషన్ ఉమ్మడి పదమూడు జిల్లాల్లోనే
పర్యటన చేసిందని పేర్కొన్నారు.
ఎస్సీ ఉపకులాల నివాసిత ప్రాంతాల్లో కమిషన్ పర్యటించలేదని అంటున్నారు. వంద రోజుల్లో నివేదిక అనేది చాలా తక్కువ సమయమని, కేవలం డిఎస్సిలో రిజర్వేషన్లు అమలు చేసేందుకు హడావిడి చేశారని ఆరోపిస్తున్నారు. జస్టిస్ రామచంద్ర కమిషన్ను పంతొమ్మిది వందల తొంభై ఆరులో నియమిస్తే నివేదిక తొంభై ఏడులో వచ్చిందని, జస్టిస్ ఉషా మెహ్రా కమిషన్ను రెండు వేల ఆరులో నియమిస్తే రెండు వేల ఏడులో నివేదిక వచ్చిందని, ప్రస్తుత అధ్యయనం అతి తక్కువ కాలంలో వంద రోజుల్లో పూర్తి చేశారని పేర్కొన్నారు.
ఆయా శాఖలపై అనుభవం లేని రిటైర్డ్ ఐఏఎస్ అధికారిని నియమించడం ఎందుకని, రిటైర్డ్ జడ్జితో కమిషన్ వేసి ఉంటే బాగుండేదని చెబుతున్నారు. మాల నాయకులు ఈ సందర్భంలో మాలలకు అన్యాయం జరిగితే కోర్టు ద్వారా తేల్చుకుంటాం అని చెప్పారు. అయితే తెలంగాణలో మాలల కంటే మాదిగలు ఎక్కువ జనాభా ఉన్నారు కాబట్టి అక్కడ నైన్ పర్సెంట్ రిజర్వేషన్స్ ఇచ్చారు. అయినా కూడా ఇంకా టూ పర్సెంట్ కోసం పోరాటాలు జరుగుతున్న విషయం మనకు తెలుసు. ఏపీలో మాల జనాభా ప్రస్తుతం ఎక్కువ ఉండటం వల్ల రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం కాకుండా, వాలంటీర్ల లెక్కలు కాకుండా నిజమైన లెక్కలు తీసి రిజర్వేషన్స్ కల్పించాలని వారు కోరుచున్నారు. ఇదండి సంగతి. మరో రోజు మరొక అప్డేట్తో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం.